Hi everyone, welcome back to my channel. Morning టిఫిన్గా ఇష్టంగా తినేలాగా ఎగ్ పరోటా చేస్తున్నానండి. ముందుగానే గోధుమ పిండిని చపాతీ పిండిలా కలిపి పెట్టుకున్నాను. చపాతీ చేస్తున్నాను. ఇలా చపాతీలాగా చేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేయటం వల్ల ఈ పరోటా అనేది పొంగిద్దండి. ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా అప్లై చేసుకోవచ్చు. కొంచెము పిండి వేసుకోవాలి. వీడియో చూపించినట్లు ఫోల్డ్ చేసుకోవాలి. మరలా చపాతీ చేసుకుందాం. ఈ ప్లేస్లో పిండి అసలు వేయొద్దండి. చూడండి, ఇలా వన్ బై వన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని 2 ఎగ్స్ బ్రేక్ చేసుకొని బౌల్లో వేసేసుకోవాలి. టేస్టీకి సరిపడ salt, 1 tablespoon red chilli flakes, 1 tablespoon ధనియా పౌడర్, ఫ్లేవర్ కోసం గరం మసాలా. వీటన్నిటిని బాగా బీట్ చేసుకుంటా కలుపుకోవాలి. కొంచెం కలర్ కోసం పసుపు, ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా ఫ్రీగా ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఈ పరోటాని ప్రిపేర్ చేసుకోవాలి. పూర్తిగా ఈ చపాతీకి ఎగ్ మిశ్రమము పట్టేలాగా ఇలా ఈ పరోటా చేసుకోవటానికి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని డిప్ చేసిన చపాతీని ఈ ప్యాన్లో వేసుకొని 2 సైడ్స్ కాల్చుకుందాం. మీకు చపాతీ డిప్ చేయటం ఒకవేళ రాకపోతే ఇలా వన్ సైడ్ డిప్ చేసుకొని ఒకవైపు ఇలా స్పూన్తో అయినా ఈ ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవచ్చు. చూడండి పరోటా ఎట్లా పొంగుతుందో. చూడండి, ఇలా కాల్చుకుంటే సరిపోద్ది. ఈ పరోటా కాంబినేషన్ టమాటా సాస్ కానీ రెడ్ చిల్లీ చట్నీ కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చూడండి, రోటీ కూడా చక్కగా కుక్ అయింది. ఎంతో ఈజీ అయిన ఎగ్ పరోటా రెడీ అయింది. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.